ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. రోజు వారిలాగానే మనం టీవీలో బంగారం ధరలకి సంబంధించి హైదరాబాద్లో ఎలా ఉన్నాయి, ఏంటి, తెలంగాణ వ్యాప్తంగా కొంత గొప్ప మార్పు ఉండొచ్చు. అప్పుడు అదేవిధంగా దాని మేకింగ్ ఛార్జెస్ అది అడిషనల్గా ఉంటుంది. ఒకసారి ఇవాళ మార్కెట్లో ధర ఎంత ఉంది ఏంటనేది చూద్దాం. నిన్న మనందరం చూసాం, మూడు వందలకు పైగా తగ్గింది. అదేవిధంగా ఒక్కసారిగా బంగారం తగ్గడంతో నిన్న కూడా చాలామంది అక్కడ బంగారం షాప్స్లలో ఎక్కువగా ఎక్కువ మట్టుగా కనిపించినట్టుగా తెలుస్తుంది. సో ఈ రోజు బంగారం ఎంత ఉందో చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం వచ్చేసి లక్ష యాభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంది. అయితే నిన్నటికి సంబంధించి చూసుకుంటే లక్ష యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది. అంటే ఒక్క రోజులోనే నిన్న సాయంత్రం వరకు మైనస్ త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో ఉన్న ఈ బంగారం ధర ఈ ఒక్క రోజు అంటే మార్నింగ్ నుంచి నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు ఒక వెయ్యి తొమ్మిది వందల పది రూపాయలు పెరగడం జరిగింది. ఇది పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా చూద్దాం ఒకసారి. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం లక్ష నలభై ఆరు వేలు అయితే నడుస్తుంది ఇవాళ. అదేవిధంగా నిన్నటి మార్కెట్ ధర చూసుకుంటే లక్ష నలభై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంది. అంటే ఒక్క రోజులోనే పదిహేడు వందల యాభై రూపాయలు పెరగడం జరిగింది. సో ఇంకా నెక్స్ట్ మనకి ఈ మధ్యకాలంలో ఎయిటీన్ క్యారెట్ కూడా అడుగుతున్నారు చాలా మంది. ఎయిటీన్ క్యారెట్ బంగారం విషయానికి వస్తే పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై రూపాయలు ఉంది. ఇక దాని తర్వాత నిన్నటి రేట్ మనం ఒకసారి చూసుకుంటే లక్ష పద్దెనిమిది వేల ముప్పై రూపాయలు ఉంది. నిన్నటికి ఇవాళకి పద్నాలుగు వందల ముప్పై రూపాయల తేడాతో అయితే పెరిగిందనమాట. ఈ మధ్య కాలంలో బంగారానికి సంబంధించి ఎక్కువగా జనాలు కొంటూ ఉన్నారు. నిన్న కూడా అదే మాట్లాడుకున్నాము. ఒక్కసారిగా మనం బంగారం కొంటున్నాము అంటే నెక్స్ట్ డే ఖచ్చితంగా పెరుగుతుంది. నిన్న మూడు వందల యాభై రూపాయలు తగ్గిన బంగారాన్ని ఒక్క రోజులోనే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల వరకు పెంచారు అంటే నిన్న ఒక్క రోజే దేశవ్యాప్తంగా ఎంతమంది కొనుంటారనేది మనం మీ ఊహలకే వదిలేస్తున్నాననే చెప్పాలి. సో నిన్నటికి ఇవాళటికి అప్రాక్సిమేట్లీ ఒక పదిహేడు వందలకు పైగా పెరగడం అయితే జరిగింది. ఇది నిజంగానే ఒక్కసారిగా ఇప్పటి వరకు కొనుగోలు చేసిన వాళ్ళందరూ కూడా అరే ఏంటి ఇంత సడన్ గా పెరిగిపోయింది ఏంటి బంగారం అని అనుకుంటున్నారు. ఇక సిల్వర్ రేట్ విషయానికి వద్దాం. సిల్వర్ గ్రాము సిల్వర్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు. ఇక కేజీ సిల్వర్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేల మీద నడుస్తుంది. అయితే నిన్నటికి ఇవాళటికి ఎంత పెరిగింది అనేది ఒకసారి చూద్దామా. నిన్నటికి ఇవాళకి ఇరవై వేలు పెరిగింది. కేజీ వెండి నిన్నటికి ఇవాళటికి ఇరవై వేలు పెరిగింది. ఎస్, నిన్న ఒక్కసారిగా స్టేబుల్ అయింది అనుకున్న మార్కెట్ మరి సడన్ గా సాటర్డే కల్లా అంటే నిన్నటికి ఇవాళకి చూసుకుంటే మార్కెట్ అనేది ఒక్కసారిగా సిల్వర్కి సంబంధించి ఒకసారి నిన్న రేట్స్ చూద్దాం. నిన్న రెండు వందల డెబ్బై రూపాయలు ఉండే గ్రాము సిల్వరు ఈరోజు ఇరవై రూపాయలు పెరిగింది. ఇక పది గ్రాముల సిల్వర్ విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు నడుస్తుంది. ఇక కేజీ సిల్వర్ రెండు లక్షల తొంభై వేలు. నిన్ననే అనుకున్నాము స్టేబుల్ అయింది మార్కెట్. గత రెండు మూడు రోజుల నుంచి రెండు లక్షల డెబ్బై వేల మీద కొనసాగుతున్న సిల్వర్ రేట్లు ఇంకా తగ్గవు, దీనికంటే ఎక్కువ పెరగవు అని కూడా మార్కెట్లో మాట్లాడుకున్నాము. కానీ ఈ రోజు చూసుకుంటే ఇరవై వేలకు పైగా ఒక్క రోజులోనే పెరిగింది. నిజానికి ఇంత పెరగడానికి గల కారణం ఏంటి అంటే మనమే ఎక్కువగా కొనుగోలు చేయడం. ఇక పెళ్ళిళ్ళ సీజన్ వస్తుందని అందరం కూడా ఒక్కసారిగా అవసరం ఉన్నా లేకపోయినా అటు పెళ్లి మండపాలకి సంబంధించిన దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలో పెళ్లి మండపానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకొంతమంది గ్రామ్ బంగారం ఇవ్వాలి, కొంచెం కరోడ్పతులు ఉంటాయి. కొంతమంది ఏంటంటే అమ్మాయిని పంపిస్తూ ఉన్నాం, అమ్మాయిని అత్తగారింటికి పంపించడం కొంత గొప్ప పెట్టాలి. సరే అమ్మాయిని తీసుకొచ్చుకుంటున్నాం కదా, తల్లిగారింటి సైడ్ నుంచి అత్తగారింటి సైడ్ తీసుకొస్తున్నాం, అత్తమామలుగా మేమైనా ఏదో ఒకటి పెట్టాలి కదా అని చాలా మంది. ఇక బంధుమిత్రులు, అరే మా ఫ్రెండు, లేకపోతే అరే నాకు ఇన్ని సంవత్సరాల నుంచి మా మామ కొడుకో మా అత్త కొడుకో అని చెప్పేసి ఆ దగ్గరి బంధువులకి ఓ తులం చేసి తులం బంగారంతోనే ఒక చిన్న రింగ్ అయినా పెట్టాలి అనుకుంటారు. వాళ్ళందరికీ సంబంధించి ఇక మార్చి నుంచి ఈ రేట్ అనేది ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు చాలానే కనిపిస్తున్నాయి. దానికి గల కారణాలు ఏమిటి అంటే ఓవరాల్ గా ఇన్ని రోజుల పాటు మార్కెట్లో చాలా తక్కువగా కొన్నారు. ఇక తక్కువగా కొనడంతో ఇన్ని రోజుల పాటు మార్కెట్ అనేది స్లో డౌన్ అవుతూ వచ్చింది. ఇక ఒక స్టేబుల్ రేంజ్కి వచ్చింది అనే లోపు అందరూ కూడా ఒక్కసారిగా మళ్ళీ వెళ్ళి షాపులలో ఎక్కువగా కొనుగోలు చేయడం వలన ఇదంత జరుగుతుంది. ఇక సిల్వర్ ఒక్కసారిగా ఇంత పెరగడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకంటే డే టు డే లైఫ్లో మనము సిల్వర్ అనేది వాడుతూ ఉంటాం. మన ఫోన్స్, ల్యాప్టాప్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్కి సంబంధించిన చాలా వాటిలో సిల్వర్ని మనం వాడుతూ ఉంటాం. ఇక సోలార్ ఎనర్జీకి సంబంధించి సోలార్ ప్యానెల్స్లో ఇవన్నిటికీ కూడా మనము ఏదైతే వాడుతుంటాం. ఇక ఈవీ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్, అది కార్ కానీ లేకపోతే స్కూటీ కానీ ఏదైనా కానివ్వండి, వాటికి సంబంధించి ఖచ్చితంగా ఇప్పుడు సిల్వర్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. సిల్వర్, కాపర్, వైరింగ్ కూడా కాపర్లో ఉంటుంది. ఇక సిల్వర్కి తోడుగా కాపర్ కూడా అదే విధంగా. మరి వాళ్ళిద్దరూ ఒక స్టేజ్కి వెళ్ళిపోతే నేనే నేనెందుకు అందాలి మీకు అని ఇక కాపర్ కూడా కొండెక్కి కూర్చుంది. ఓవరాల్గా చూసుకుంటే మూడు మెటల్స్లో మెయిన్లీ మన సిల్వర్ అండ్ గోల్డ్ మనం పట్టుకుంటే గోల్డ్ నిన్నటికి ఇవాళకి పంతొమ్మిది వందలకు పైగా పెరిగినట్టుగా క్లియర్గా కనిపిస్తోంది. అండ్ సిల్వర్ వచ్చేసి ఒక్క రోజులోనే నిన్నటికి వాటికి ఇరవై వేలు పెరిగింది. సో కొనుగోలు చేసే వాళ్ళు ఒక్కసారి ఆలోచించి కొనుగోలు చేయాలైతే కోరుకుంటున్నాను. సో ప్రజెంట్ మార్కెట్లో అది హైదరాబాద్లో ఉన్న రేట్స్ ఇవి. సో బెంగళూరులో అదేవిధంగా ప్రతి ఒక్క స్టేట్కి కొంచెం డిఫర్ ఉండొచ్చు, కొంచెం వేరియేషన్స్ ఉండొచ్చు. సో ఖచ్చితంగా అది కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు ఒక్కసారిగా దానికి సంబంధించి గమనించాలని కోరుకుంటున్నాను. సో ప్రజెంట్ మార్కెట్లో అయితే రేట్స్ ఇవి. సో మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో స్టే ట్యూన్ టు మనం టీవీ.